హాయ్ అండి, నమస్తే. ఈ వీడియోలో లేటెస్ట్ బ్యాంగిల్స్ మరియు బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ కలెక్షన్ని షేర్ చేస్తూ ఉన్నానండి. లేట్ చేయకుండా కలెక్షన్ అంతా కూడా క్లియర్ వెయిట్ అండ్ ప్రైస్ డీటెయిల్స్తో చూసేద్దాము.
Kotha bangaru lokam.
ఫస్ట్ డిజైన్ చూస్తూ ఉన్నామండి. పీకాక్స్ మరియు అమ్మవారితో పాటు ఎమరల్డ్ స్టోన్ కాంబినేషన్లో వచ్చాయి. విత్ స్క్రూస్ అయితే ఈ డిజైన్ అనేది మేకింగ్ అయితే చేశారు. అదేవిధంగా forty five point five four గ్రామ్స్లో design చేసినటువంటి ప్యాటర్న్ అండి. ఈ కలెక్షన్ అంతా కూడా చెన్నై షాపింగ్ మాల్లోని చెన్నై జ్యువెలర్స్ చందానగర్ బ్రాంచ్లో అవైలబుల్ ఉన్నాయండి. బ్యూటిఫుల్ కార్వింగ్తో ఉన్నటువంటి ఈ కలెక్షన్ అంతా కూడా మనకు లో వేస్టేజ్లో అవైలబుల్ ఉన్నాయి. చెన్నై షాపింగ్ మాల్లో జనరల్గానే one to eleven percent wastage ఉంటుందండి. ప్రస్తుతం అక్షయ తృతీయ ఆఫర్ కూడా రన్ అవుతూ ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి ఈ అక్షయ తృతీయ ఆఫర్లో మనము one to eight percent wastage లోపలే ఆర్నమెంట్ని అయితే తీసుకోవచ్చండి. కలెక్షన్ కూడా చాలా బాగున్నాయి. అదేవిధంగా ప్రీ బుకింగ్స్ కూడా ఓపెన్ అయిపోయాయండి చెన్నై షాపింగ్ మాల్లో. మీరు తీసుకోవాలనుకునే ఆర్నమెంట్కి ముందుగా టెన్ పర్సెంట్ పేమెంట్ అనేది చేసుకొని ప్రీ బుకింగ్ అయితే చేసుకోవచ్చండి. ఏ రోజైతే మనము పేమెంట్ చేస్తామో ఆ రోజు ఉన్నటువంటి గోల్డ్ ప్రైస్ అయితే లాక్ అవుతుంది. అలాగే అక్షయ తృతీయ లోపు ఏ రోజైతే తక్కువ ప్రైస్ ఉంటుందో ఆ రోజైనా తీసుకోవచ్చు. లేదా అక్షయ తృతీయ రోజు ఇన్ కేస్ గోల్డ్ ప్రైస్ పెరిగినా కూడా మనం ముందుగా ప్రీ బుకింగ్ చేసుకున్న రోజు ఉండేటువంటి గోల్డ్ ప్రైస్ తక్కువగా ఉంటే ఆ రోజున్న గోల్డ్ ప్రైస్ ప్రకారమైనా సరే ఆర్నమెంట్ని మనం సొంతం చేసుకోవచ్చు. అలాగే మనకు లో వేస్టేజ్లో కలెక్షన్ అయితే అవైలబుల్ ఉన్నాయండి చెన్నై షాపింగ్ మాల్లో. One to eight percent wastage మాత్రమే పడుతుంది ఈ అక్షయ తృతీయ ఆఫర్కి. మనం ఇచ్చిన ఎస్టిమేషన్స్ అన్నీ కూడా జనరల్గా నార్మల్ డేస్లో one to eleven percent wastage పడుతుందండి చెన్నై షాపింగ్ మాల్లో. సో మనము లెవెన్ పర్సెంట్ వేస్టేజ్తో ఎస్టిమేషన్ వాల్యూ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ప్రస్తుతం ఉన్న ఆఫర్లో అయితే మనకు ఎయిట్ పర్సెంట్ వేస్టేజ్ పడతాయి ఈ కలెక్షన్ అంతా కూడా. సో ఈ డిజైన్స్ అన్నీ కూడా చెన్నై షాపింగ్ మాల్ చందానగర్ బ్రాంచ్లో అవైలబుల్ ఉన్నాయండి. ఈ రోజు చూస్తున్న కలెక్షన్స్లో మీకు ఏదైనా డిజైన్ నచ్చినట్లయితే ఆ డిజైన్ యొక్క ఎగ్జాక్ట్ ఎస్టిమేషన్ వాల్యూ మీరు ఈ వీడియో చూస్తున్న రోజుండే గోల్డ్ ప్రైస్ ప్రకారం తెలుసుకోవాలి అనుకున్నట్లయితే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కు మీకు నచ్చిన డిజైన్ని స్క్రీన్ షాట్ చేసి పింక్ చేయండి. మీరు పింక్ చేసిన రోజుండే గోల్డ్ ప్రైస్ ప్రకారం ఎగ్జాక్ట్ ఎస్టిమేషన్ వాల్యూని తెలియజేస్తారు. That final price చేసుకుని through online or offline purchase కూడా చేసుకోవచ్చండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్లో ఉంటుంది. స్టోర్ విజిట్ చేయడానికి పాసిబిలిటీ లేదు అనుకున్న వాళ్ళు త్రూ వీడియో కాల్ ద్వారా కూడా కలెక్షన్ విజిట్ చేయొచ్చు. ఈ రోజు వీడియోలో చూస్తున్న కలెక్షన్ మాత్రమే కాదండి, స్టోర్ నుండి మీరు ఏ కైండ్ ఆఫ్ డిజైన్స్ని చూడాలి అనుకున్నా కూడా త్రూ వీడియో కాల్ ద్వారా చూడొచ్చు. అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉన్నట్లయితే please subscribe to our channel. Subscribe చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఫర్దర్గా నేను పెట్టే ఆల్ టైప్ ఆఫ్ గోల్డ్ వీడియోస్ని మీరు మిస్ కాకుండా ఉంటారు. ఇక కలెక్షన్ విషయానికి వస్తే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ డిజైన్ వచ్చేప్పటికి అమ్మవారు మరియు ఫ్లవర్ డిజైన్తో ఎలివేట్ అయిందండి. ఎమరాల్డ్ స్టోన్స్ మరియు పోటా స్టోన్స్ని ఇంక్లూడ్ చేశారు. Forty one point two eight గ్రామ్స్లో set of two bangles available ఉన్నాయి.
అలాగే బ్యాంగిల్స్తో పాటు కొన్ని జుమ్కా కలెక్షన్ చూసేద్దామండి. అందులో ఇది ఫస్ట్ డిజైన్. అమ్మవారు పీకాక్ వర్క్ కాంబినేషన్లో ఈ జుమ్కాస్ ఎంబోజ్ అయ్యాయండి. బిగ్ సైజ్లో గ్రాండ్ డీటెయిలింగ్తో ఎలివేట్ అయినటువంటి ప్యాటర్న్స్. సో ఈ డిజైన్ వచ్చేప్పటికి ట్వంటీ త్రీ పాయింట్ టూ గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. బ్యాక్ కూడా స్క్రూ టైప్లో వస్తుందండి. అదేవిధంగా నెక్స్ట్ డిజైన్ని చూసేద్దాము. సో ఈ ప్యాటర్న్ వచ్చేప్పటికి టోటల్గా పికాక్ వర్క్ అనేది ఎలివేట్ అయింది. టూ ఆపోజిట్ డైరెక్షన్స్లో మిడిల్లో పికాక్స్ని అయితే ఇంక్లూడ్ చేశారు. And twenty two point six two గ్రామ్స్లో design available ఉంది. బీడ్స్ అండ్ పర్ల్ డ్రాప్స్ని ఇంక్లూడ్ చేశారండి. యాంటిక్ పాలిష్లో డిజైన్ చేసినటువంటి మరొక బ్యూటిఫుల్ సెట్ చూస్తూ ఉన్నాము. ఎలిఫెంట్ డిజైన్తో పాటు అమ్మవారితో ఈ డిజైన్ ఎలివేట్ అయిందండి. Twenty two point six eight గ్రామ్స్లో ఈ సెట్ అయితే అవైలబుల్ ఉంది. మువ్వల డ్రాప్స్ మరియు పర్ల్ డ్రాప్ని కూడా ఇంక్లూడ్ చేశారు. అలాగే నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. బిగ్ సైజ్లో గ్రాండ్గా వచ్చినటువంటి మరొక జుమ్కాస్. సో ఈ డిజైన్ వచ్చేప్పటికి టోటల్గా పికాక్ వర్క్లో ఎలివేట్ అయిందండి. బీడ్స్ అండ్ పర్ల్ డ్రాప్స్ని ఇంక్లూడ్ చేశారు. Twenty four point three five గ్రామ్స్లో design చేశారు. అలాగే నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నామండి. పికాక్స్ మరియు అమ్మవారి కాంబినేషన్లోని మరొక ప్యాటర్న్. సో ఈ డిజైన్ సెమీ యాంటిక్ పాలిష్లో డిజైన్ చేశారు. అలాగే twenty seven point one four గ్రామ్స్లో available ఉంది. చందానగర్ బ్రాంచ్లో ఈ కలెక్షన్ అంతా అవైలబుల్ ఉన్నాయండి. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ మరియు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. అక్షయ తృతీయ ఆఫర్లో వన్ టు ఎయిట్ పర్సెంట్ లోపలే వేస్టేజెస్ అయితే పడతాయి. సో ఈ డిజైన్ బిగ్ సైజ్ జుమ్కాస్ అండి. Twenty seven point zero nine గ్రామ్స్లో available ఉన్నాయి. అదేవిధంగా నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నాము. సో ఈ డిజైన్ చూసుకున్నట్లయితే యాంటిక్ పాలిష్లో ఎలివేట్ అయిందండి. అలాగే మువ్వలతో పాటు పర్ల్స్ మరియు బీడ్స్ కాంబినేషన్లో డ్రాప్స్ని తీసుకున్నారు. అదేవిధంగా twenty five point nine six గ్రామ్స్లో design చేసినటువంటి ప్యాటర్న్ అండి. అండ్ నెక్స్ట్ మరొక డిజైన్ చూసేద్దాము. సెమీ యాంటిక్ పాలిష్లో టోటల్ పికాక్ వర్క్లో ఎలివేట్ అయినటువంటి బిగ్ సైజ్ జుమ్కాస్ అండి. Twenty four point three seven గ్రామ్స్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉంది. బ్యాక్ కూడా స్క్రూ టైప్లో వస్తాయండి కలెక్షన్ అంతా కూడా. అదేవిధంగా నెక్స్ట్ మరొక డిజైన్ని చూసేద్దాము. సో ఈ డిజైన్ కూడా సెమీ యాంటిక్ పాలిష్లో ఎంబోజ్ అయ్యి వచ్చిందండి. And twenty three point eight one గ్రామ్స్లో available ఉంది. కలెక్షన్ అన్నీ కూడా మంచి డీటెయిలింగ్తో బ్యూటిఫుల్ కార్వింగ్తో ఉన్నాయండి. సో డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.